Welcome to Swetha Saree Mandir వారి Swetha Collections, Ramnagar అండి, హైదరాబాదు. మన స్టోర్లో వచ్చేసి పట్టు, fancy sarees and dresses, long frocks, kurtas, three piece sets, office wear sarees, office wear dresses and party wear dresses అవైలబుల్లో ఉంటాయండి. ఈరోజు మనము వీడియోలో మాత్రము మాంగళ్య పట్టు శారీస్ చూపెట్టబోతున్నామండి. బోనాల పండుగ స్టార్ట్ అవుతుంది కాబట్టి అన్ని బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్స్ అంటే రీజనబుల్ ప్రైజెస్లో చూపెట్టబోతున్నాము. ఫస్ట్ శారీ చూద్దామండి. టిష్యూ పట్టు అండి, మాంగళ్యాలో టిష్యూ పట్టు శారీ అండి ఇది. అన్ని పేస్టల్ కలర్ శారీసే చూపెట్టబోతున్నామండి ఈ వీడియోస్లో మనము. ఈ శారీస్ వచ్చేసి అన్ని పేస్టల్ కలర్స్లోనే ఉంటాయి. లైట్ ఆరెంజ్ కలర్ శారీ, దానికి silver colour, complete silver colour బూటీస్ వచ్చినాయి. సిల్వర్ కలర్ బార్డర్ వచ్చేసి కనకంబరాల కలర్ అండి, లైట్ కనకంబరాల కలర్. బార్డర్లో వచ్చేసి సిల్వర్ కలర్ యాడ్ అయి ఉందండి. ఆల్ ఓవర్ శారీ అండి. ఇది పళ్ళు అండి, సెల్ఫ్ పళ్ళు అండి. ఇది బ్లౌజ్ అండి, కనకంబరాల కలర్, లైట్ కనకంబరాల కలర్ అండి. హ్యాండ్స్కి వచ్చేసి ఇట్లా వచ్చిందండి సిల్వర్ కలర్ హ్యాండ్స్. మనకు శారీలో ఏ కలర్ బార్డర్లో వచ్చిందో మనకి బ్లౌజ్ కూడా సేమ్ కలర్ వచ్చిందండి. ఇవన్నీ బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్స్ అండి. ఆఫ్టర్ డిస్కౌంట్ తర్వాత వచ్చిన ప్రైస్ అండి two thousand nine hundred and ninety nine రూపీస్లో అవైలబుల్లో ఉందండి శారీ. నెక్స్ట్ శారీ చూద్దామండి. నెక్స్ట్ శారీ వచ్చేసి టిష్యూ పట్టు అండి, మాంగళ్యాలోనే టిష్యూ అండి. శారీ వచ్చేసి గోల్డ్ కలర్ శారీ అండి. ఆల్ ఓవర్ శారీ. బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ వచ్చింది. పళ్ళు వచ్చేసి మనకి గోల్డ్ కలర్లోనేనండి, సెల్ఫ్లోనే వచ్చిందండి. బ్లౌజ్ మాత్రం కొంచెం డిఫరెంట్గా ఇచ్చిండ్రండి, లైట్ లావెండర్ కలర్. ఈ శారీలో వచ్చేసి ఇదే బ్లౌజ్ వేయాలని ఏం లేదండి, డిఫరెంట్గా కూడా మనము డిజైనరీ బ్లౌజ్ వేసుకోవచ్చు అండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees అండి. నెక్స్ట్ శారీ చూద్దాము. ఈ శారీ వచ్చేసి టిష్యూలోనే మాంగళ్య పట్టు శారీ అండి. లైట్ లావెండర్ కలర్ శారీ. లావెండర్కి మనకి పింక్ కలర్ కాంబినేషన్లో బార్డర్ ఇచ్చిండ్రు. చీర మొత్తం కూడా మనకి డబల్ షేడ్ కలర్ అండి, డబల్ షేడ్ కనిపిస్తుంది. Lavender and pink colour and gold colour, triple colour కనిపిస్తుంది అండి చీర. చీర మొత్తం ఆల్ ఓవర్ అండి, ఇలానే వస్తుంది. ఇది చాలా గ్రాండ్గా ఉందండి శారీ. ఈ పళ్ళు వచ్చేసి ఇట్లా వస్తుందండి మనకి, సేమ్ కాంట్రాస్ట్గా సెల్ఫ్లో వచ్చింది. బ్లౌజ్ వచ్చేసి కొంచెం చీరలోనే డార్క్ షేడ్లో వచ్చిండ్రండి. హ్యాండ్స్కి కడ్డీ హ్యాండ్స్, పట్టులో కడ్డీ హ్యాండ్స్ వచ్చినాయి. ఈ చీర ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees. Next saree చూద్దాము. Peach colour saree, light peach colour. కంప్లీట్గా చీర మొత్తం కూడా సిల్వర్ కలర్ కాంబినేషన్లో కనిపిస్తుంది అండి. పీచ్ అండ్ సిల్వర్ కలర్ కాంబినేషన్లో కనిపిస్తుంది. టిష్యూలో సెల్ఫ్ అండి, సెల్ఫ్ శారీ ఇది. బార్డర్ వచ్చేసి మనకి కడ్డీ బార్డర్ అండి, సెల్ఫ్ బార్డరు. పళ్ళు వచ్చేసి కూడా మనకి సిల్వర్ కలర్ కాంబినేషన్లోనే కనిపిస్తుంది. చిన్న చిన్న మ్యాంగోస్, చిన్న చిన్న ఫ్లవర్స్ వచ్చినాయండి.
పళ్ళులో. ఇది బ్లౌజ్ అండి, peach colour, dark peach colour అండి. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా సిల్వర్ కలర్లోనే ఇచ్చిరండి, సిల్వర్ కలర్ కాంబినేషన్. ఇవన్నీ పార్టీ వేర్ శారీస్ అండి. మనకు బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్లోనే అవైలబుల్ ఉన్నాయి. ఆఫ్టర్ డిస్కౌంట్ వచ్చేసి ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees అండి. నెక్స్ట్ శారీకి వెళ్దామండి. మాంగళ్య పట్టు శారీస్లో టిష్యూ పట్టు. ఇది light lavender colour sari. Lavender colour sari దానికి గోల్డ్ కలర్ కాంబినేషన్ బార్డర్లో వచ్చింది. శారీ మొత్తం కూడా మనకి ఫ్లవర్స్ వచ్చినాయండి, gold colour flowers, complete all over sari ఇది. పళ్ళు వచ్చేసి ఇలా వస్తుంది, గోల్డ్ కలర్లో వస్తుంది. సెల్ఫ్ కాబట్టి శారీ ఏ కలర్లో ఉందో బ్లౌజ్ కూడా సేమ్ అదే కలర్ కాంబినేషన్లో ఇచ్చిండు. హ్యాండ్స్ కడ్డీ హ్యాండ్స్ ఇచ్చిరండి. ఇవన్నీ మనకి బడ్జెట్ ఫ్రెండ్లీ రేట్స్లోనండి. మార్కెట్తో కంపేర్ చేసుకుంటే మా దగ్గర చాలా రీజనబుల్ ప్రైజెస్ అండి. Two thousand nine hundred and ninety nine rupees. Next sari చూద్దామండి. నెక్స్ట్ శారీ అండి, ఇది గ్రే కలర్ శారీ, మాంగళ్య పట్టు టిష్యూలోనే గ్రే కలర్ అండ్ మన గోల్డెన్ కలర్ కలర్ కాంబినేషన్లో డబల్ కలర్లో వస్తుందండి. మీనాకారి వర్క్, కంప్లీట్ మీనాకారి వర్క్ వచ్చింది. చీర మొత్తం ఇట్లనే వచ్చిందండి ఆల్ ఓవర్. పళ్ళు వచ్చేసి మనకి గోల్డ్ కలర్ యాడ్ అవుతుందండి, గోల్డ్ అండ్ ఫ్లవర్స్ వచ్చినాయి. సెల్ఫ్ బ్లౌజ్, శారీలో ఏ కలర్ అయితే యాడ్ అయ్యి ఉందో బ్లౌజ్లో కూడా సేమ్ అదే కలర్లో ఉంది. కడ్డీ హ్యాండ్స్ అండి. ఇవన్నీ కూడా మనకి లైట్ వెయిట్ శారీస్ రీజనబుల్ ప్రైజెస్లో అవైలబుల్లో ఉన్నాయండి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees అండి. నెక్స్ట్ శారీకి వెళ్దామండి. టిష్యూలోనే మాంగళ్య పట్టు అండి. నెక్స్ట్ శారీ వచ్చేసి లైట్ అంటే లైట్ బేబీ పింక్ కలర్ అండి. ఈ శారీలో వచ్చేసి కాపర్ బార్డర్ అండి. సిల్వర్ కలర్ కాకుండా గోల్డ్ కలర్ కాకుండా ఇప్పుడు కాపర్ కూడా కొంచెం ఫ్యాషన్ అయిందండి. కంప్లీట్ శారీ మొత్తం వచ్చేసి ఆల్ ఓవర్ కాపర్ బార్డర్. శారీలో కూడా కాపర్ కలరే కనిపిస్తుందండి మనకి. పళ్ళు వచ్చేసి సేమ్ సెల్ఫ్ కాపరే యాడ్ అయి ఉంటుందండి, కాపర్ జరియే ఉంటుంది పళ్ళులో కూడా మనకి. బ్లౌజ్ వచ్చేసి సెల్ఫ్ బ్లౌజ్ అండి, కడ్డీ కాపర్ హ్యాండ్స్. ఈ శారీ ప్రైస్ వచ్చేసి two thousand nine hundred and ninety nine rupees అండి. సో ఇప్పటివరకు చూసిన వీడియోస్లో శారీస్ మీకు ఏమైనా నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే నియర్ బై మన హైదరాబాద్లో గిట్ట ఉంటే స్టోర్ని విజిట్ అవ్వండి. స్టోర్లో నెంబర్ ఆఫ్ కలెక్షన్స్ ఉంటాయండి. మేము చూపించేది ఒక సెవెన్ ఎయిట్ శారీసే కాబట్టి మీరు స్టోర్ని విజిట్ అయితే బెటర్గా ఉంటుందండి. ఎవ్రీడే అప్డేటెడ్ కలెక్షన్స్ కోసం మా వీడియో వస్తుందండి. మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.
మా అడ్రస్ శ్వేతా శారీ మందిర్ వారి Swetha Collections, beside Srinivasa shopping mall, Ramnagar, Hyderabad. Contact number nine triple zero nine six three double six nine.